అధిక వేసవి ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ఈ అధిక వేసవిలో వడదెబ్బలు తగలకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో వైద్యులను అడిగి తెలుసుకుందాం.
News18 ప్రేక్షకులకు నా శుభాకాంక్షలు.
వడదెబ్బలు ఈ తరచుగా చూస్తూ ఉంటాం. అవి కార్మికులు చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉంటారు ఎండలో మీరు అన్నట్టు. అంటే అది జరిగినప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే వడదెబ్బ జరిగిన మనిషిని ఎట్లా రక్షించాలి అంటే?
వడదెబ్బ తగిలినట్టు మీరు వెంటనే ఆయనను నీడలకు షిఫ్ట్ చేసే ప్రయత్నం చేయాలి. తర్వాత బట్టలు లూజ్ చేసేయాలి. ఆయన తెలివి తీసుకొచ్చి మొహం మీద నీళ్లు చల్లి కొంచెం నీళ్లు తాగిపించి కూడా స్పీడ్గా తాగిపించి కొంచెం కొంచెం నీళ్ళు తాగిపించి సాధ్యమైనంత వరకు వెంటనే హాస్పిటల్ కూడా దగ్గరలోనే పెద్ద ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇవాళ రేపు చిన్న చిన్న విషయాలకే ప్రాణం సీరియస్ అయిపోతున్నది, ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆసుపత్రికి ప్రయత్నం చేసుకుంటేనే బట్టలు లూజ్ చేసి ఆయన తెలివికి వచ్చినట్టు చూసి స్లోగా కొంచెం కొంచెం ద్రవ పదార్థాలు తాగిపించుకుంటా ఆ ఎండ నుంచి నీడకు వెంటనే షిఫ్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇండియన్ మెటరాలజికల్ డిపార్ట్మెంట్ IMD తరఫున ఈ మధ్య వార్నింగ్ వచ్చింది ఏంటంటే, గత పోయిన సంవత్సరాల కన్నా ఈసారి కొంచెం టెంపరేచర్ ఎక్కువ ఉండే అవకాశం ఉన్నది. హాఫ్ డిగ్రీ నుంచి 1 డిగ్రీ వరకు సమ్మర్లో ఎండ వేడి ఎక్కువ ఉండే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు. కాబట్టి మీకు కొన్ని మన ప్రేక్షకులకు కొన్ని సూచనలు ఇస్తాను. తర్వాత 11, 11:30 తర్వాత మళ్ళీ సాయంత్రం 4 గంటల వరకు పూర్తిగా ఎండలో పనిచేయకుండా సాధ్యమైనంత వరకు నీడలకు వచ్చే అది టైం కొంచెం వెసులుబాటు కల్పించుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాను. తర్వాత ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. నీళ్లు, మంచి నీళ్ళు కానీ కొబ్బరి నీళ్ళు కానీ, తర్వాత నిమ్మకాయ షర్బత్ అది చాలా మంచిది. ఎందుకంటే దానిలో విటమిన్ సి ఉంటుంది, తర్వాత సోడియం క్లోరైడ్స్ ఉంటాయి. కాబట్టి మన చెమట ద్వారా నీళ్ళు ఎక్కువ బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి అది సప్లిమెంట్గా తీసుకుంటే శరీరం కొంచెం డ్యామేజ్ కాకుండా, డిహైడ్రేషన్ కాకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోండి.
ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోవాలని వైద్యులు మనోహర్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.